దేవుడు సిద్ధపరిచిన రక్షణకు దూరం అవుతున్నావు. దేవుడు సిద్ధపరిచిన ఆహారం రక్తానికి దూరం అవుతున్నావు. జాగ్రత్త. ఎన్ని దేవుడు నీ కోసం సిద్ధపరిచాడు, ఎన్ని సిద్ధపరిచాడు. దేవుడు నీ కోసం సిద్ధపరిచిన రక్షణ, దేవుడు నీ కోసం సిద్ధపరిచిన శత్రువులు ఎదుట భోజనం, దేవుడు నీ కోసం సిద్ధపరిచిన చోటు, దేవుడు నీ కోసం సిద్ధపరిచిన మేలు, దేవుడు నీ కోసం సిద్ధపరిచిన ఆహారం, ఇన్ని దేవుడు నీ కోసం సిద్ధపరిచాడు. ఇవన్నీ దేవుడు సిద్ధపరిచింది ఎందుకో తెలుసా? ఇవన్నీ దేవుడు సిద్ధపరిచింది దేనికి? ఆయన పేరు గుండెల మీద రాసుకుని ఊళ్ళు ఊరేగుతావనా? ఈ 40 రోజుల మెడలో సిలువేసుకుని తిరుగుతావనా? ఈ 40 దినాలు తెల్ల బట్టలు వేసుకుని తిరుగుదావనా? దేవుడు ఎందుకు ఇన్ని నీకోసం సిద్ధపరిచాడు? ఎందుకు ఆయన సిద్ధపరిచాడంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వాక్యం. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వాక్యం, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలమునకు మీరును ఉండాలని మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుపోవడానికే ఇవన్నీ సిద్ధపరిచాను. నేను మీకోసం ఒక స్థలాన్ని సిద్ధపరుస్తున్నాను. నేనుండు చోటుకు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి మీకోసం ఒక స్థలం సిద్ధపరుస్తున్నాను. ఆ స్థలంలో మీరు రావాలంటే, ఆ స్థలంలో మీరు ఉండాలంటే నేను సిద్ధపరిచిన రక్షణ మీ నోటితో కాదు, మీ హృదయంలో ఉండాలి. నేను సిద్ధపరిచిన ఆహారం, నేను సిద్ధపరిచిన రక్తం. నువ్వు పాలిభాగస్తుడు అవ్వాలి. ఆయన సిద్ధపరిచిన స్థలం ఏంటో తెలుసా? ఆయన సిద్ధపరిచింది స్థలం. ఆయన నీ కొరకు నా కొరకు ఒక స్థలం సిద్ధపరుస్తున్నాడు. అది ఎలాంటి బిట్టో తెలుసా? హైవే పక్కన ఉండే బిట్టుకు విలువ ఉంటుంది. హైవే పక్కన ఒక చిన్న గజం స్థలమైనా కానీ విలువ ఉంటుంది. సిటీ మధ్యలో ఒక సెంటు భూమికి భయంకరమైన విలువ ఉంటుంది. కానీ ఆటికన్నా విలువ ఏంటంటే తెలుసా? ఆయన సిద్ధపరిచే స్థలం. ఎందుకంత విలువ? అక్కడ ఏమైనా టేకు మొక్కలు ఉన్నాయా? లేకపోతే అక్కడ ఏమన్నా ఏ మొక్కలు, ఎర్రచందనం మొక్కలు ఉన్నాయా ఆ స్థలంలో? కాదు కాదు. ఎందుకంత విలువైందంటే నేనుండు స్థలం కనుక. దేవుడు నివసించే స్థలం అది, ఆయనుండే స్థలం. నేనుండు చోటున మీరుండుటకై, ఆయనుండే చోటులో నువ్వు ఉండాలని ఆయన తాపత్రయం, ఆయన ప్రయాస, ఆయన భారం. అందుకే ఆయన నీ కొరకు నా కొరకు సిద్ధపరిచిన రక్షణ నువ్వు దుర్వినియోగపరచుకుంటున్నావు.